బృహదీశ్వర ఆలయం 1000 సంవత్సరాల చరిత్ర, అద్భుతమైన నిర్మాణ శైలి, ఇంకెన్నో ప్రత్యేకతలు ఉన్న ఈ ఆలయం రాజకీయ నాయకులకు మాత్రం నిషిద్ధం. అదే రాజరాజ చోళు సమయంలో నిర్మించిన తమిళనాడులోని తంజావూరులో ఉన్న బృహదీశ్వర ఆలయం. అసలు ఆ శాపం ఏంటి, ఎందుకు వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది అనే విషయాన్ని ఇప్పుడు మీకు వివరిస్తాను. కరూరార్ సిద్ధార్. ఈయనను కరూర్ సిద్ధార్ అని కూడా పిలుస్తారు. ఈయన 18 మంది సిద్ధులలో ఒకరు. ఆయన తమిళనాడులోని కరూరులో జన్మించారు. అందుకే ఆయనకు ఈ పేరు వచ్చింది. ఈయన ఒక యోగి, కవి మరియు ఆలయ విగ్రహాలను చెక్కే విశ్వకర్మ వంశానికి చెందినవారు. ఈ సిద్ధార్ అనే వ్యక్తి రాజరాజ చోళుని సమయంలో ఆ ఆలయాన్ని నిర్మించడానికి నియమించిన కొందరు యోగుల్లో ఈయన ప్రముఖుడు. ఆలయ నిర్మాణ సమయంలో రాజరాజ చోళుడికి మరియు సిద్ధార్కు విభేదాలు వచ్చాయని, అవేంటంటే ఆలయంలోని ప్రధాన శివలింగం ప్రతిష్టాపన చేసే సమయం విషయంలో మరియు ఆలయ కుంభాభిషేకం తేదీ విషయాలలో వారిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయని, వాటి వల్ల ఆలయంలో నిత్యం జరగాల్సిన కైంకర్యాలు అవి జరగాల్సిన సమయాలలో జరగకపోవటానికి రాజే కారణం. కాబట్టి ఇకపై ఆ రాజు మరియు ఆయనతో పాటు ఉన్న ఇతర పాలకులెవ్వరూ కూడా తూర్పుముఖంగా ఉన్న ద్వారం గుండా ఆ ఆలయ దర్శనానికి రావడానికి వీల్లేదని ఆ సిద్ధార్ శపించాడని కొంతమంది స్థానికులు చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఇవేవి ఆలయ శాసనాలలో కానీ పురాణ కథల్లో కానీ లేవు. అయినప్పటికీ కూడా ఇప్పటికీ చాలామంది నాయకులు దీన్ని పాటిస్తారు. అంతెందుకు, 2010లో ఆలయ సహస్రాబ్ది ఉత్సవాలు జరుగుతున్న సమయంలో ఆనాటి తమిళనాడు సీఎం ఎం కరుణానిధి ద్రావిడ ఉద్యమ నాయకుడై మరియు నాస్తికుడై ఉన్నప్పటికీ ఆ ఆలయ దర్శనానికి వెళ్లాల్సి వచ్చినప్పుడు ప్రధానమైన తూర్పు ద్వారం నుండి వెళ్లకుండా పక్క ద్వారం నుండి వెళ్ళి ఆ ఆలయాన్ని దర్శించుకున్నాడు. అయినప్పటికీ కూడా ఆ తరువాత 2011 అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన నాయకత్వంలో ఉన్న డిఎంకే పార్టీ అధికారాన్ని కోల్పోయింది. దీనికి కూడా ఆ శాపం కారణమని అంటారు. ఇది సరిపోదన్నట్టు ఇతపూర్వం జరిగినది కూడా ఈ మధ్యకాలంలో బాగా ప్రచారం చేస్తున్నారు. అవేంటంటే 1984 అక్టోబర్ నెలలో రాజరాజ చోళుని విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఆనాటి తమిళనాడు ముఖ్యమంత్రి శ్రీ ఎంజీఆర్ గారితో కలిసి ఆనాటి ప్రైమ్ మినిస్టర్ శ్రీమతి ఇందిరాగాంధీ గారు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకున్నారు. కానీ విశేషం ఏంటంటే అదే సంవత్సరం అక్టోబర్ 31న శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆమె ఇంట్లోనే ఆమె సొంత బాడీ గార్డ్స్ చేతుల్లో హత్యకు గురయ్యారు. ఇక ఎంజీఆర్ గారి విషయానికొస్తే ఆలయాన్ని దర్శించుకున్న కొద్ది కాలానికి తీవ్రమైన పక్షవాతంతో అనారోగ్యానికి గురయ్యారు. ఆ తర్వాత కొద్ది కాలంలోనే 24 డిసెంబర్ 1987లో ఆయన కన్నుమూశారు. ఈ కథనాలన్నీ కేవలం కల్పిత కథలు లేదా యాదృచ్ఛికాలు మాత్రమే. అంతే తప్ప ఆలయంలోని ఏ పురాణ కథలు కూడా ఈ శాపానికి సంబంధించి కానీ లేదా ఏ శాసనాల మీద కూడా ఎటువంటి ఆధారాలు లేవు. ఇది కేవలం ఆలయం యొక్క వైభవానికి మచ్చ తెచ్చే విధంగా ఈ కథలన్నీ అల్లి సోషల్ మీడియాలో ప్రచురితం చేస్తున్నారు. అసలు విషయానికి వస్తే, సుమారు 1000 సంవత్సరాల క్రితం చోళ సామ్రాజ్యాన్ని పాలించిన మహారాజు రాజరాజ చోళుడు గొప్ప శివభక్తుడు. తన కీర్తిని, తన సామ్రాజ్య వైభవాన్ని, తన భక్తిని చిరస్థాయిగా నిలిపి ఉంచే ఒక అద్భుతాన్ని సృష్టించాలని ఆయన సంకల్పించాడు. ఆ సంకల్పం నుండి పుట్టిందే తంజావూరులోని బృహదీశ్వర ఆలయం. ఆలయ నిర్మాణం ఒక సాహసం. ఎందుకంటే ఆ ప్రాంతంలో లభ్యం కాని సుమారు 1,30,000 టన్నుల గ్రనైట్ను సుదూర కొండల నుండి తీసుకొచ్చి కేవలం 7 సంవత్సరాలలోనే ఈ ఆలయాన్ని పూర్తి చేశారు. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ భారీ నిర్మాణం అంతా రాళ్లను అతికించడానికి సిమెంటు కానీ సున్నపు రాయి కానీ వాడకుండా కేవలం రాళ్లను ఒకదానితో ఒకటి ఇంటర్లాకింగ్ టెక్నిక్తో పేర్చి నిర్మించారు. ఆలయానికి ప్రధాన ఆకర్షణ దాని 216 అడుగుల ఎత్తైన గోపురం. ఈ గోపురం పైభాగంలో ఉన్న కలశం 80 టన్నుల బరువున్న ఏకశిల, అంటే ఒకే రాయితో నిర్మించారు. ఆ కాలంలో అంత బరువున్న రాయిని అంత ఎత్తుకు చేర్చడం అనేది ఇప్పటికీ ఇంజనీరింగ్ నిపుణులకు ఒక అంతుచిక్కని రహస్యమే. అంతటి నిర్మాణ శైలిని చూసిన రాజరాజ చోళుడు ఈ గోపురం నీడ ఎప్పుడూ నేల మీద పడదు అని బృహదీశ్వరుని కోరుకున్నాడట. నిజమే అన్నట్లుగా ఈ గోపురం తన నిర్మాణంలోని అద్భుతం కారణంగా మధ్యాహ్న వేళల్లో నేలపై దాని నీడ పడకపోవడం ఇప్పటికీ సందర్శకులను ఆశ్చర్యపరుస్తుంది. ఆలయంలోకి అడుగు పెట్టగానే కనిపించేది ఒకే రాయిపై చెక్కబడిన 20 టన్నుల భారీ నందీశ్వరుడు. ఆ నందిని దాటి లోపలికి వెళ్తే గర్భగుడిలో 12 అడుగుల ఎత్తు ఉన్న భారతదేశంలోనే అతిపెద్ద శివలింగం దర్శనమిస్తుంది. అందుకే ఈ దేవుడిని బృహదీశ్వరుడుగా పిలుస్తారు. ఈ ఆలయం కేవలం పూజలకే కాదు, కళలకు కూడా ఒక వేదిక. గోపురం మొదటి అంతస్తు గోడలపై భరతనాట్యంలోని 108 కరణాలలో 81 భంగిమలు అద్భుతమైన శిల్పాలుగా చెక్కబడి ఉన్నాయి. అంతేకాక ఆలయ గోడలపైన అష్టదిక్కులను పాలించే అష్టదిక్పాలకుల భారీ విగ్రహాలు కూడా చెక్కడం చోళుల ప్రత్యేకత. ఈ విధంగా బృహదీశ్వర ఆలయం ఒక రాజు కళ, శిల్పుల నైపుణ్యం మరియు దైవశక్తి కలగలిసిన ఒక అద్భుత కథగా, యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా 1000 సంవత్సరాలుగా గర్వంగా నిలబడి ఉంది. Thank you.